హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ప్రతిరోజు శుభముహూర్తాలు అలాగే దుర్ముహూర్తాలు ఉంటాయి. అదే సమయంలో చాలా శక్తివంతమైన బ్రహ్మముహూర్తం కూడా ఉంటుంది. ముక్కోటి దేవతలందరూ భూలోకానికి తిరిగి వచ్చే సమయమే బ్రహ్మముహూర్తం. ఈ బ్రహ్మముహూర్తంలోని దేవతలు తిరుగుతూ ఉంటారు. కాబట్టి ఇంతకీ శక్తివంతమైన శుభ సమయంలో కొన్ని పనులను చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో డబ్బు నిండిపోతుంది. ఇంట్లో ఎట్లాంటి కష్టాలు లేకుండా ఉంటాయి. అలాగే మీ ఇంట్లో దేవతలు సంచరిస్తూ ఉంటారు. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే అసలు బ్రహ్మ ముహూర్తం అంటే ఏమిటి? తెల్లవారుజామున మూడున్నర గంటల నుండి ఐదున్నర గంటల సమయాన్ని బ్రహ్మ ముహూర్తం అని అంటారు. మనం ఏది అనుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుందని వేద పండితులు చెబుతున్నారు. ఈ బ్రహ్మ ముహూర్తంలోని ముక్కోటి దేవతలు శివుడిని పూజిస్తారు. కాబట్టి ఈ బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి మీ ముఖాన్ని కడుక్కొని ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపిస్తే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు లభిస్తాయి. మీ ఇంటిపైన ఎల్లవేళలా శివానుగ్రహం ఉంటుంది. శివుడిని ఆశీర్వాదం పొందాలి అనుకునేవారు ఈ బ్రహ్మ ముహూర్తంలో ఇలా చేయండి. ఖచ్చితంగా మీపై శివుడి అనుగ్రహం ఉంటుంది. శివుడిని భక్తి శ్రద్ధలతో ఎవరైతే నమ్ముతారో వారి శివ అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది. ముఖ్యంగా శివుడికి ఇష్టమైన సోమవారం రోజున ఆ ఈశ్వరుడిని కైలాసం నుండి నేరుగా భూమిపైకే వస్తాడు. కాబట్టి సోమవారం రోజున ఎవరైనా సరే ఈ బ్రహ్మ ముహూర్తంలో ఉదయం ఐదున్నర లోపు మీ ఇంట్లో పూజ చేసుకుంటే చాలు, శివుడి భక్ శివుడికి భక్తి పులకరించిపోతుంది. మీ పైన ఖచ్చితంగా శివానుగ్రహం ఉంటుంది. సోమవారం రోజున పరమేశ్వరుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలోనే ఉంటాడట. కాబట్టి సోమవారం రోజున ఎవరైతే శివాలయానికి వెళ్ళి దేవుడిని పాలతో అభిషేకం చేస్తారో వారి జీవితంలో ఎట్లాంటి కష్టాలు లేకుండా శివ శివుడి వరం ఇస్తాడు. బ్రహ్మ ముహూర్తంలో ముఖ్యంగా కొన్ని పనులు మనం ఖచ్చితంగా చేయాలి. హిందూ పురాణాల ప్రకారం ఉదయం నిద్రలేచిన వెంటనే మొట్టమొదటిగా చేయాల్సిన పని మన అరచేతులను చూసుకోవడమే. ఎందుకంటే మన అరచేతిలోని లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఇలా చేస్తే మీపై లక్ష్మీదేవి ఆశీస్సులు ఉంటాయి. బ్రహ్మ ముహూర్త సమయంలో మీకు ఇష్టమైన దేవతలను మీ మనసులో స్మరించుకోవడం వల్ల మీరు కోరిన కోరికలన్నీ తప్పనిసరిగా నెరవేరుతాయి. ముఖ్యంగా బ్రహ్మ ముహూర్తంలో తులసి చెట్టును చూస్తే చాలు, మీ జాతకం దోషాలు ధనరేఖ పెరిగిపోయి త్వరలోనే మీరు కుబేరులు అయ్యే అవకాశం ఉంది. ఈ బ్రహ్మ ముహూర్తంలో ఒక్కసారి అయినా సరే మీ ఇంట్లో పూజ చేసుకోండి. ఈ సమయంలో సమయంలో చేస్తే పూజకు రెట్టింపు పుణ్యఫలం ఉంటుంది. ఈ స బ్రహ్మ ముహూర్తంలో లక్ష్మీదేవిని పూజిస్తే మీ ఇంటికి తిన్నా తరగని ఐశ్వర్యం వస్తుంది. మనపై లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే చాలు, క్షణాలలో మన తలరాత మారిపోయి అదృష్టం ప్రాప్తిస్తుంది. కాబట్టి వీలైనంత వరకు బ్రహ్మ ముహూర్తంలోని పూజ చేయడానికి ప్రయత్నించండి. ఇక ఈ బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచిన వారు వెంటనే శివుడిని దేవుడిని ఫోటోలను చూస్తే మీకు స్వయంగా దైవానుగ్రహం లభిస్తుంది. నిద్ర లేవగానే లక్ష్మీదేవి ఫోటోని చూస్తే మీకు అదృష్టం ప్రాప్తిస్తుంది, అఖండ రాజయోగం వరిస్తుంది. అలాగే వెంకటేశ్వర స్వామి ఫోటోని చూస్తే సకల శుభాలు కలుగుతాయి. ఈ బ్రహ్మ ముహూర్తం మొత్తంలో పూజలు వ్రతాలు చేసుకోవడాన్ని అనుకునేవారు ఉదయం ఐదు గంటలకు నిద్రలేచి ఒక గిన్నెలో రాళ్ల ఉప్పును పోసి దానిపైగా ఒక నిమ్మకాయను ఉంచి మీ పూజ గదిలో పెట్టండి. ఈ ఉప్పును అలాగే ఈ ఒక వారం రోజులు ఉంచి ఆ తరువాత పూజ గది నుండి తీసివేసి ఎవరూ తిరగని ప్రదేశంలో పడవేయాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉండే ఉంటుంది, లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. మీ ఇంట్లో ఖచ్చితంగా ఖర్చులన్నీ తగ్గుతాయి, ధనాన్ని పొదుపు చేస్తూ ఉంటారు. మీకు వీలైనప్పుడల్లా ఇలా ఈ పరిహారం చేస్తూ ఉండండి. త్వరలో మీకు బాగా సంపాదించి ఆస్తులు కూడా పెడతారు. అలాగే మనలో చాలామంది బ్రహ్మ ముహూర్త సమయం అంటే ఉదయం మూడున్నర నుండి ఐదున్నర మధ్యలో మెలకువ వస్తూ ఉంటుంది. మీకు కూడా ఇలా సమయంలో మెలకువ వస్తే మీకు మానవ జాతకానికి అర్థం ఒక వివిధ ఒక విధంగా చెప్పాలి అంటే ఇది మీకు భగవంతుడు ఇస్తున్న ఒక పెద్ద సంకేతం. ఈ అద్భుత కాలంలో మీకు మెలకువ వస్తే త్వరలో మీరు ధనవంతులు అవ్వబోతున్నారు అని అర్థం. ముఖ్యంగా విద్యార్థులు ఈ బ్రహ్మముహూర్తంలో చదువుకుంటే విద్య ఉత్తమ ఫలితాలు వస్తాయి. ఒక్కసారి చదివినా అది జీవితాంతం గుర్తుంటుంది. తులసి మొక్కలు లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి మీ ఇంట్లో కనుక తులసి మొక్క ఉంటే శుక్రవారం రోజున బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి తులసి మొక్కను చెంబడు నీళ్లు పోసి తులసి మొక్కకు మూడు ప్రదక్షిణలు చేసి ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని మూడు సార్లు చదివితే లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంటిపైన lakshmi kataksham కలుగుతుంది. మీ ఇంట్లో డబ్బు కష్టాలు లేకుండా చేస్తుంది. అలాగే తదాస్తు దేవతలు నిజంగానే ఉన్నారని మన పెద్దలు చెప్తూ ఉన్నారు. ఈ తదాస్తు దేవతలు ఎక్కువగా సాయంత్రం సమయంలో భూమిపై తిరుగుతూ ఉంటారు. కాబట్టి ఈ దేవతలు తిరిగే సమయంలో మన మనసులు ఏమన్నా కోరుకున్నా చాలు, తదాస్తు దేవతల అనుగ్రహం అవి ఖచ్చితంగా నెరవేరుతాయి. సాయంత్రం సమయంలో సుమారు ఆరు నుండి ఏడు గంటల మధ్యలో సంచరిస్తూ ఉంటారు. కాబట్టి ఈ గంట సమయంలో మీరు వీలైనంత వరకు ఎక్కువగా దేవుడిని తలుచుకుంటూ ఉండాలి. అలాగే మీకున్న కోరికలన్నీ మీ మనసులో అనుకోండి. ఇలా కొన్ని రోజులు చేస్తూ ఉంటే ఏదో ఒక రోజు తదాస్తు దేవతల అనుగ్రహంతో వల్ల మీ దే దేవతలు తదాస్తు అనగానే మీ కోరికలు అన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరుతాయని ఇక అన్ని శుభాలే జరుగుతాయి. ఇక ఉదయం బ్రహ్మముహూర్తం గాయత్రి మంత్రం జపిస్తే ఇంటికి సిరి సంపదలు లభిస్తాయి. బ్రహ్మముహూర్తంలో గాయత్రి మంత్రాన్ని జపించిన వారికి తిరుగు ఉండదని శాస్త్రాలు కూడా చెప్తున్నాయి. జీవితంలో ఏ కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారు. తెల్లవారుజామున ఈ బ్రహ్మ ముహూర్తంలో స్నానం చేస్తే చాలా మంచిది. ఈ సమయంలో చేసే స్నానంని ఈ సమయంలో స్నానం చేయడం వల్ల మీకు ఉన్న ఆరోగ్య జాతకం, అదృష్టం, మంచి తెలివితేటలు పెరుగుతాయి. మీకు ఉన్న దురదృష్టాన్ని అదృష్టంగా మార్చుకోవాలి అంటే ప్రతిరోజు ఉదయం స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేయండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల మీ ఇంటి మీ ఇంటికి సంపద బాగా పెరుగుతుంది. ముఖ్యంగా సోమవారం రోజున స్త్రీలు తలస్నానం చేస్తే సౌభాగ్య ప్రాప్తి లభిస్తుంది. భార్య భర్తల మధ్య గొడవలు లేకుండా అన్యోన్యంగా ఉంటారు. అలాగే శనివారం రోజున తలస్నానం చేస్తే అష్టైశ్వర్యాలు వరిస్తాయి. విపరీతంగా ధనలాభం కలుగుతుంది. అనారోగ్య సమస్యలు అన్నీ కూడా దూరం అయిపోతాయి. మీకు ఉన్న సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. మరి తెలుసుకున్నారు కదా ఈ బ్రహ్మ ముహూర్తంలో ఎట్లాంటి నియమాలను పాటించాలి. ఇలా పాటించి సంతోషంగా జీవించండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.